హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జర్మనీలో సిక్కోల్లో మా చెల్లి చేసిన గుడ్లు పులుసుని మీకు చూపిస్తాను. చూసారా జర్మనీలో వాతావరణం ఎలాగుందో? వర్షం పడుతుంది, చలిగా ఉంది. మా ఇంటి దగ్గర వాతావరణం అలా వర్షం పడుతుంది, ఇలా వెళ్తున్నారు ప్రజలు. ఈ సందర్భంగా నేను గుడ్లు పులుసు చేయాలని అనుకుంటున్నాను. దానికి సంబంధించి ఇదిగో ఈ గుడ్లని ఇలా వేడి నీళ్ళలో బాణలేసి ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టిన గుడ్లని తొక్క తీసి ఒలిచి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత ఉల్లిపాయలు కొన్ని ఒలిచేసి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, ఒక టమోటా, చింతపండు నానబెట్టి ఇగో ఈ విధంగా మనం చింతపండు అలా పిసికి అలా చేయాలి, చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక మనం కోసుకున్న టమోటాలు, ఉల్లిపాయలు అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇలాగా మిక్సీ పెట్టుకోవాలి. అంటే ముద్ద ముద్ద చేసుకోవాలి. ముద్ద చేసుకుంది అలాగా పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ టమోటా ముద్ద ఒక బాణి తీసుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని, సరిపడంత నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని అది వే వేయించుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా ముద్దను కూడా అందులో వేసుకొని ఇలాగా ఎర్రగా వచ్చేటట్టుగా, పచ్చివాసన పోయేటట్టుగా వేపుకోవాలి. చూసారా ఎలా ఉందో? దాని మీద కరివేపాకు, కొత్తిమీర కూడా నేను వేసాను. తర్వాత ఇగో పసుపు పసుపు వేస్తున్నాను. దాని తర్వాత కారం కారం వేసాను, రెండు స్పూన్లు వేసాను. తర్వాత గరం మసాలా వేసాను, ధనియాల పొడి వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఎర్రగా దాని తర్వాత ఉడకబెట్టిన గుడ్లు వేసేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, అది ఆ గుడ్లు మీద అలాగా జారుగా వేసుకోవాలి. తగినంత పులుపు ఎంతగా ఉంటుంది. తర్వాత నీళ్ళు వేసుకొని ఇలాగ బాణలో కలుపుకొని కాస్త ఒక ఐదు నిమిషాల సేపు ఉడకబెట్టుకొని చూసుకుంటే గుడ్లు పులుసు రెడీ. సిక్కోలు గుడ్లు పులుసు ఇది స్పెషల్, అన్నికంటే బాగుంటుంది. అందుకని మా పిల్లల కోసం ఈరోజు నేను.